ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మా హరి అన్న చాలా నుంచి మాకు పరిచయము, చాలా అభిమానము అన్నగా. అందరికీ ఒక మాట చెప్తున్నాను, మనము హిందూ ముస్లిమ్స్ అందరూ ఒకేలాగానే ఉండాలి. ఏమిట్లో అయినా ఈ గొడవలు చాలా జరుగుతున్నాయి చాలా ప్రదేశాల్లోనూ. మన ముస్లిమ్స్ హిందూ ఐకమత్యంగా ఉండాలి అని భావిస్తున్నాను నేను.
आमीन आमीन।
అల్లా హరి అన్న వాళ్ళ కుటుంబం అంతా క్షేమంగా బాగుండాలి. రంజాన్ నెలలోనూ మాకు తోఫా ఇచ్చినందుకు చాలా సంతోషము. ఉగాది శుభాకాంక్షలు కూడా అందరికీ.
हरी लाल सर घर के अल्लाह अल्लाह उनको माफ़ करना, क्या तो रहते गुनाह करे तो गुनाह को माफ़ करना। अल्लाह मालिक उन्हें सबको तोहफा देते हैं, तोहफा बुला को सबको अल्लाह मालिक सब उन्हें देखो, अल्लाह उनको सही सलामत से सही रास्ते से अल्लाह से उनके काम में बरकत देना, उनकी हिदायत देना, उनके बच्चों को जो बच्चों को हर एक उनके अम्मा को उनके बाप को सबको तोहफा दिए, उनके सब तोहफे के हिसाब से अल्लाह मालिक सलाह सलामत से अल्लाह बरकत देना। अल्लाह अल्लाह अकबर अल्लाह अकबर ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह।
మీడియా మిత్రులందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు బహుజనయువసేన ఆధ్వర్యంలో నా కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని అనంతపురం టౌన్లో విద్యారణ్య నగరు, ఆరో రోడ్డు, ఈ మన రా రాణి నగరు, కురుగుంట కాలనీ కొన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి ముస్లిం సోదరులను వారికి రంజాన్ తోఫా అందించాలనే ముఖ్య ఉద్దేశంతో నిరుపేదలైనటువంటి ముస్లిం పేదలు, హిందూ ముస్లిం అందరూ కూడా సఖ్యతతో ఉండాలని, హిందూ ముస్లిం అందరూ కూడా ఐక్యతతో ఉండాలని, భారతదేశం మత సామరస్యానికి, మతాలకు, కులాలకు అన్నిటికీ కూడా సర్వమత సమ్మేళనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈనాడు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని దాదాపు ఎనభై మంది ముస్లిం సోదరులందరికీ కూడా ఈ రంజాన్ తోఫాను అందించడం జరిగింది.
आमीन आमीन आमीन।
ఇందులో బియ్యం, బ్యాళ్ళు, ఆయిల్, పసుపు మరియు కారం, మసాలా పొడులు అయితేనేమి, కాయగూరలు అయితేనేమి అన్ని రకాలుగా వీరికి పండగను మాతో పాటు ఉగాది పండగను మాతో పాటు జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు రంజాన్ తోఫా అందించడం జరిగింది. ఇందుకు సహకరించిన ఓబయ్య, ఎల్ఐసి నాగభూషణం, రమేష్ మరియు శ్రీకాంత్, ముఖ్యంగా నా యొక్క చిన్నాన్న అయినటువంటి రహంతుల్లా ఎస్ఐ గారు మొన్ననే ప పదహైదు రోజుల క్రితం చనిపోవడం అని జరిగింది, రిటైర్డ్ ఎస్ఐ గారు. ఆయన జ్ఞాపకార్థం కూడా ఈ రోజున నాకు సొంతం చిన్నాయన అన్నట్టు నాకు ఈ ముస్లిం సోదరుల్లో చిన్నాన్న, మామలు, అన్నయ్యలు, అక్కతమ్ముళ్ళు అందరూ కూడా అన్ని రకాలుగా నాకు గత ముప్పై సంవత్సరాలుగా తోడ్పాటును అందిస్తున్నటువంటి ఈ ముస్లిం సోదరులందరూ కూడా నేను కృతజ్ఞతగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ రంజాన్ తోఫాన్ అందించడం నిజంగా సంతోషదాయకమని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంగా దీనికి సహకరించిన మిత్రులందరికీ మరియు నా ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ కూడా నా యొక్క అభినందనలు మరియు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేపట్టే శక్తిని నాకు భగవంతుడు ఇవ్వాలని చెప్పి అందరికీ ఆయురారోగ్యేశ్వరాలు కలగాలని చెప్పి ఆ సర్వేశ్వరుని సదా ప్రార్థించున్నాను. జై హింద్, జై భీమ్.
ఈరోజు జరుగుతున్నటువంటి రంజాన్ పండుగకు విచ్చేసినటువంటి మహిళలకు అలాగే ముస్లిం సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రంజాన్ పండుగని ప్రతి ఒక్కరూ ఇంట్లో ఈ పండుగని పెద్ద ఎత్తున సంతోషంగా శుభ ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ రంజాన్ పండుగని జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు.